అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ విశ్వక్సేన్ న్యూమరాలజిస్ట్. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో golden time ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది చాలా మందికి ఉంటుందండి. అంటే ఇంకా జీవితంలో ఏ వయసులో మన golden time స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎప్పుడు మనం ఎదుగుతాము, మన లైఫ్లో మనకు రాబోయేటువంటి సక్సెస్ని మనం ఎప్పుడు అందుకుంటామనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. numerology మనకేం తెలియజేస్తుందంటే ప్రతి వ్యక్తి జీవితంలో కూడాను ఒక 6 సార్లు golden time రావడం జరుగుతుందండి. ఎవరైతే దాన్ని సరిగా ఉపయోగించుకుంటారో అటువంటి వ్యక్తి జీవితంలో 100% వాళ్ళు సక్సెస్ని అందుకుంటారు. ముఖ్యంగా మనకు ఫస్ట్ golden time స్టార్ట్ అయ్యేది మన డేట్ ఆఫ్ బర్త్ ద్వారానే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి భగవంతుడు ఏదో ఒక రకమైన అదృష్టాన్ని, గోల్డెన్ టైంని దాంట్లో వేసి ఉంటాడండి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో ఏదో ఒక రహస్యం ఉంటుంది, ఏదో ఒక యోగాన్ని పెట్టే ఉంచుతాడు ఆయన. ఎవరికి మామూలుగా ఈ భూమి మీదకి తీసుకురారండి. ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక పర్పస్తోనే వచ్చి ఉంటారు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఏదో ఒక రహస్యం, ఏదో ఒక యోగం ఉండే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మన జీవితంలో మనకు golden time స్టార్ట్ అయ్యేది మన డేట్ ఆఫ్ బర్త్లోనే. మీరు numerology ద్వారా ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఎటువంటి golden time ఉంది, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి యోగాస్ ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. ఆ సీక్రెట్ని కనుక మీరు ముందే తెలుసుకున్నారనుకోండి numerology ద్వారా 100% మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో మీకు తెలిసిపోతుంది. మీకు ఎటువంటి యోగాలు ఉన్నాయి, మీకు ఏ వయసులో golden time స్టార్ట్ అవుతుంది అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీరు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. సెకండ్ golden time మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మన పేరండి. ఎప్పుడైతే ఒక వ్యక్తి పేరులో కనుక పవర్ఫుల్ వైబ్రేషన్స్ ఉండి నెగిటివ్స్ లేకుండా ఉన్నప్పుడు ఆ పేరు పవర్ఫుల్గా మిమ్మల్ని అనుకున్న దిశల వైపుకు తీసుకెళ్తుంది. అష్ట దిక్కుల నుండి మీకు సమాజంలో మంచి పేరును తీసుకొస్తుంది. ఆర్థికంగా, ఉద్యోగంగా, సమాజంలో, కుటుంబ పరంగా, వైవాహిక జీవితంలో మిమ్మల్ని పవర్ఫుల్గా ఉంచేది మీ పేరు మాత్రమే. కాబట్టి ఒక వ్యక్తి జీవితంలో రెండోసారి golden time అందుకోవాలంటే పేరు పవర్ఫుల్గా ఉండాలి. కానీ చాలామంది తెలియక వాళ్ళకి నచ్చినట్లు పేరు పెట్టుకొని ఉంటారండి. పేరు అనేది మీ చేతుల్లో లేదు. ఒకవేళ మీరు అటువంటి నెగిటివ్ పేర్లు పెట్టుకున్నప్పటికీ కూడాను numerology ద్వారా కరెక్ట్గా మీరు సరి చేసుకోగలిగితే మళ్ళీ golden time మీ జీవితంలోకి మీకు అట్రాక్ట్ చేయవచ్చండి. వెపన్ లాంటిదండి మీ పేరు అనేది. మీరు 10,000 మందిలో ఉన్నాను, మీ ఇంటి పేరుతో మీకు ఆ పేరుతో పిలిచారంటే మీరు ఎక్కడున్నా కూడా మీరు చూస్తారు, స్పందిస్తారు. That is importance of name. అంత పవర్ ఉంటుందండి పేరుకి. ఒక వెపన్ని కనుక మనం ఒకసారి లోడ్ చేసి వదిలేస్తే అది ఎంత దూసుకెళ్తుందో, మీ పేరులో పాజిటివ్ వైబ్రేషన్ ఉంటే ఎన్నో వేల మైళ్ళ పవర్ ఆ పేరు ద్వారా వ్యాపిస్తుంది, మీకు అటువంటి గుర్తింపును తెచ్చిస్తుందండి.
ఒక వ్యక్తి పేరులో గనక సరైన వైబ్రేషన్స్, సరైన నంబర్స్ గనక కుదిరితే అతి తక్కువ టైంలో తను అనుకున్న విజయాలన్నీ సాధిస్తాడండి. కొంతమంది ఒక 40 ఏళ్ల వరకు కష్టపడుతూ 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 సక్సెస్ కాలేరు. ఒకేసారి వాళ్ళ జీవితంలో 100% golden time స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది, 40 ఏళ్ళు ఒక రకంగా జీవించాను, ఇప్పుడు చాలా అద్భుతంగా జీవించాను. రీజన్ ఏంటంటే ఆ వయసుకి తగ్గట్టు ఆ పేరులో పవర్ అనేది మాడిఫై అయ్యి ఉంటుంది. మూడోసారి golden time స్టార్ట్ అయ్యేది ఏంటంటే వెరీ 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 ఇంపార్టెంట్ అండి, మీ యొక్క మ్యారేజ్ డేట్. చాలామంది పెళ్లి తర్వాత సడన్గా డెవలప్ అవుతారు, మరికొంతమంది పెళ్లి తర్వాత డౌన్ అవుతూ ఉంటారండి. పెళ్లి తర్వాత golden time స్టార్ట్ అయిందంటే కారణం ఏమిటంటే వాళ్ళు చేసుకున్న మ్యారేజ్ డేట్ అనేది చాలా పవర్ఫుల్గా కలిసి వచ్చింది. మ్యారేజ్ డేట్లో గనక నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండి, నెగిటివ్ నంబర్స్ గనక ఉండి, మీ డేట్ ఆఫ్ బర్త్కి గనక మ్యాచ్ కాకపోతే మీకు పెళ్లి తర్వాత golden time స్టార్ట్ కాదండి. మీరు ఎంతో మందిని గమనించండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా గమనించండి, వాళ్ళు పెళ్ళైన తర్వాత బాగా డెవలప్ అవుతారు. కారణం ఏమిటంటే ఒక మంచి ముహూర్తంలో లక్కీ మ్యారేజ్ డేట్లో చేసుకుని ఉంటారు. మన గతంలో ఎన్నో వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, ఏ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే బాగా కలిసి వస్తుందనేది. కాబట్టి ప్రతి వ్యక్తికి మూడోసారి golden time స్టార్ట్ అయ్యేది మ్యారేజ్ డేట్ నుంచే అండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత మీకు మీ ఆపోజిట్ పార్ట్నర్కి సేమ్ ఒకటే మ్యారేజ్ డేట్ ఉంటుంది కాబట్టి మీకు ఇంకో డేట్ ఆఫ్ బర్త్ లాగా పనిచేస్తుంది. మీ మ్యారేజ్ డేట్ మీదే మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి. చాలామందికి పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత చాలా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో, సమాజంలో మంచి పేరు రావడము, ఆస్తులు సంపాదించడము, విదేశీ యానం చేయడము, వ్యాపారంలో రాణించడము, ఇవన్నీ పిల్లలు పుట్టిన తర్వాతే జరుగుతుంది. కారణం ఏమిటంటే అక్కడ కూడా మీ పిల్లల ద్వారా మీ జీవితంలో golden time స్టార్ట్ అవుతుంది. చాలామంది అంటుంటారు, మా పెద్ద అబ్బాయి పుట్టిన తర్వాత మాకు కలిసి వచ్చింది, ఫలానా అమ్మాయి పుట్టిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది అంటారు. కారణం ఏమిటంటే ఆ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని లక్కీ నంబర్స్ ఉండడం, అదే మీకు గోల్డెన్ టైంగా స్టార్ట్ అవ్వడం. నాలుగోసారికి మనకు golden time స్టార్ట్ అయ్యేదండి కరెక్ట్గా మీరు ఎంచుకున్న ప్రొఫెషన్. ఒక ప్రొఫెషన్ కనుక డేట్ ఆఫ్ బర్త్కు మ్యాచ్ అయినప్పుడు మీకు 100% golden time స్టార్ట్ అయ్యింది. మీరు ఏ రంగంలోకి వెళ్ళాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ వ్యాపారాలు చేయాలి అనేది numerology ద్వారా కనుక మీరు కరెక్ట్ సెలెక్షన్ చేసుకోగలిగితే 100% జీవితాంతం గోల్డెన్ టైమే ఉంటుంది మీకు ఆ ప్రొఫెషన్ కనుక మ్యాచ్ అయితే.
చాలామంది ఒకటి అనుకుంటారు కానీ ఇంకోటి అవుతూ ఉంటారు. ఒక డేట్ ఆఫ్ బర్త్లో రియల్ ఎస్టేట్లోకి రావాలనుకుని అంటారు, కానీ వాళ్ళు జాబ్ చేస్తూ ఉంటారు. ప్రొఫెషన్ అనేది ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఉంటుందంటే మీ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినప్పుడు. రియల్ ఎస్టేట్లో మీ కోట్లు సంపాదించే యోగ్యం ఉంటుంది, కానీ మీరు వెళ్ళి ఒక 20,000కో 30,000కో జాబ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు సూటబుల్ ప్రొఫెషన్లో మీరు ఉన్నప్పుడు మాత్రమే మీ golden time స్టార్ట్ అవుతుంది. మీకు సరిపోని ఉద్యోగాలు చేసి మీ జీవితాన్ని నార్మల్గా లైఫ్లో లీడ్ చేయడానికి కాదు మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది. మీ డేట్ ఆఫ్ బర్త్లో యోగాలు ఉన్నప్పుడు 100% దాని ద్వారా మీరు కోట్లను సంపాదించవచ్చు. అటువంటి డేట్ ఆఫ్ బర్త్లో ఆ నంబర్స్ ఉంటాయి మీకు. కాబట్టి నాలుగోసారి మీకు golden time స్టార్ట్ అయ్యేది మీ ఉద్యోగం ద్వారాను, మీ వ్యాపారం ద్వారాను, మీరు చేసే వృత్తి ద్వారాను చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న టెక్నాలజీకి ఐదోసారి మనకు golden time స్టార్ట్ అయ్యేది మీ మొబైల్ నంబర్ అండి. Very very important. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో మొబైల్ నంబర్ లేకుండా మీరు ఏ వర్కులు చేయలేరు. అసలు ఇంట్లో నుంచి మీరు ఒక అడుగు ముందు కూడా వేయలేరు. మీరు ఎవరితో కాంటాక్ట్ అవ్వాలన్నా, బ్యాంకు నుంచి మెసేజ్లు రావాలన్నా, ఆధార్ కార్డుకి, పాన్ కార్డుకి, పాస్పోర్ట్కి అన్నింటికీ మొబైల్ నంబరే ఇంపార్టెంట్. మిమ్మల్ని ప్రపంచంతో కనెక్ట్ చేసేది మీ మొబైల్. కాబట్టి ఐదోసారి మీకు golden time వచ్చేది మీ యొక్క మొబైల్ నంబర్. అటువంటి మొబైల్ నంబర్ సరిగా లేకపోతే, నెగిటివ్ వైబ్రేషన్లో ఉన్న నంబర్లు కనుక మీరు వాడితే 100% గోల్డెన్ టైంని అందుకునే అవకాశమే లేదు. ఆరోసారి మీ జీవితంలో golden time వచ్చేది మీరు ఉంటున్న హౌస్ కానివ్వండి, మీ యొక్క వెహికల్ నంబర్స్ కానివ్వండి, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్స్, ఇవన్నీ మీకు అదనంగా గోల్డెన్ టైంని ఇస్తాయండి. కొంతమంది ఇల్లు కట్టుకున్న తర్వాత బాగా కలిసి వస్తుంది. మరి కొంతమంది ఒక కొత్త వెహికల్ని కొన్నాక చాలా బాగా కలిసి వస్తుంది, బిజినెస్ పరంగా ఎక్సలెంట్గా ఉంటారు. అదేవిధంగా వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇటువంటి అన్ని దశల్లో మీకు golden time వస్తుంది. కాబట్టి వీటిలో కనుక నెగిటివ్గా ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీ పేరులో కానీ, డేట్ ఆఫ్ బర్త్లో కానీ, మ్యారేజ్ డేట్లో కానీ, మొబైల్ నంబర్లో, వెహికల్ నంబర్లో, హౌస్ నంబర్లో ఎటువంటి దోషాలు ఉన్నాను కూడా numerology ద్వారా చాలా ఈజీగా కరెక్షన్ చేసుకోవచ్చు. 100% మళ్ళీ మీ జీవితాన్ని సక్సెస్ వైపుకుని మీరు నడిపించవచ్చు. మీకు దీని పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా అపాయింట్మెంట్ తీసుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.